Ganesh నిమజ్జనాలతో హైదరాబాద్లోని పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిమజ్జనానికి ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్ కు పెద్ద ఎత్తున మండపంలోని గణనాథులు బయలుదేరాయి. హాలిడే కావడంతో గణేష్ నిమజ్జనాలను తిలకించేందుకు నగరవాసులు ఉదయాన్నే రోడ్లపైకి వచ్చారు. దీంతో గణేష్ నిమజ్జన వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. హుస్సేన్ సాగర్ కు నిమజ్జనానికి తీసుకొచ్చే గణనాథులతో నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి అసెంబ్లీ, లక్డీకపూల్, టెలిఫోన్ భవన్ పరిసర ప్రాంతాల్లో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక దీంతో వాహనాలను దారి మళ్లిస్తున్నారు పోలీసులు. గణేష్ నిమజ్జనాలతో హైదరాబాద్లోని పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిమజ్జనానికి ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్ కు పెద్ద ఎత్తున మండపంలోని గణనాథులు బయలుదేరాయి. హాలిడే కావడంతో గణేష్ నిమజ్జనాలను తిలకించేందుకు నగరవాసులు ఉదయాన్నే రోడ్లపైకి వచ్చారు. దీంతో గణేష్ నిమజ్జన వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. హుస్సేన్ సాగర్ కు నిమజ్జనానికి తీసుకువచ్చే గణనాథులతో నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి అసెంబ్లీ, లక్డీకపూల్, టెలిఫోన్ భవన్ పరిసర ప్రాంతాల్లో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఏసిక గణేష్ నిమజ్జనాలతో హైదరాబాద్ లోని పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి.
ఇప్పటికే నగర వ్యాప్తంగా పూర్తిగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయి. దీంతో గణేష్ నిమజ్జనాలపై కూడా ఇటు పోలీసులు రూట్ మ్యాప్ కూడా విడుదల చేయడం జరిగింది. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు కూడా ఆంక్షలు ఫాలో అవుతూ కూడా నిమజ్జనాలకు వినాయక ప్రతిమలను కూడా తరలించాలనే నేపథ్యంలో అందరికీ కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా జంట నగరాల నుంచి కాకుండా మొత్తం టోటల్ గా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మండపాల నుంచి కూడా గణేష్ విగ్రహాలు అయితే తరలి వస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా పలు ప్రాంతాలు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడడం జరిగింది. ఇటు చూసుకోవచ్చు, ట్యాంకు బండి పరిసర ప్రాంతం అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ తో నిండిపోయిందని చెప్పొచ్చు. ఎక్కడికక్కడ కూడా నిమజ్జన నిమజ్జనంలో భాగంగా ఇటు హుస్సేన్ సాగర్ తీరానికి భారీగా గణనాథులు తరలి రావడంతో ఇటు దీంతో పలు చోట్ల కూడా ఉదయం నుంచి కూడా దాదాపుగా తెల్లవారుజాము నుంచి ఐదు గంటల నుంచి తీవ్రంగా ట్రాఫిక్ జామ్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇటు హుస్సేన్ సాగర్ కావచ్చు, కవాడిగూడ కావచ్చు, లక్డీకాపూల్, లిబర్టీ, నాంపల్లి, మోజంజాహి మార్కెట్, అలాగే బేగం బేగం బజారు, టెలిఫోన్ భవన్ ఇట్లా చాలా ప్రాంతాల్లో కూడా తీవ్రంగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సో ఇప్పటికే చూసుకోవచ్చు నగర వ్యాప్తంగా కూడా పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ నిమజ్జన కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా అయితే పూర్తిగా ఇరవై వేలకు పైగానే పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కమిషనర్ కూడా కమిషనర్ కావచ్చు, జిహెచ్ఎంసీ కమిషనర్, అలాగే మేయర్, ఇటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే పూర్తి ఏర్పాట్లతో ఇటు నిమజ్జన కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు పూర్తయి శోభాయాత్ర కార్యక్రమాలు కూడా పూర్తిగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటు చాలా రోజులు కూడా చూసుకోవచ్చు, మొదటి నుంచి కూడా మూడో రోజు, ఐదో రోజు, అలాగే తొమ్మిదో రోజు, నిన్న తొమ్మిదో రోజు చూసుకోవచ్చు. నిన్న వీకెండ్ కావడంతో అలాగే ఆదివారం కావడంతో నిన్న కూడా చాలా వరకు కూడా ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్ ప్రాంతాల్లో చాలా వరకు నిమజ్జన కార్యక్రమాలు అనేది కొనసాగాయి. ఈ రోజు ఈ రోజు కూడా చాలా వరకు నిమజ్జన కార్యక్రమాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపుగా తెల్లవారుజాము నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు జోరుగా కొనసాగుతుండడంతో ఇటు హోరణం చాలా వరకు కూడా చాలా ప్రాంతాలు కూడా ట్రాఫిక్ అంతరాయం అయితే ఏర్పడింది. చాలా వరకు ఇతరితర పనుల మీద బయటకు వచ్చే వాళ్ళకైతే తీవ్రంగా వాహనదారులు ఎక్కడికక్కడ ఇక్కట్లయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని అయితే నిరంతరాయంగా పోలీసులు అయితే ఎప్పటికప్పుడు కూడా ఆ పూర్తిగా ఆ ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్లే విధంగా అక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా సాఫీగా వాళ్ళు వెళ్లే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా నగర వ్యాప్తంగా అయితే ఫుల్
లహరి, ఎక్కడెక్కడ ప్రత్యామ్నాయ మార్గాల్ని ఏర్పాటు చేస్తారు ట్రాఫిక్ మళ్లింపు విషయంలో?
సో ఇప్పటికైతే చూసుకోవచ్చు దాదాపుగా ఈ ట్రాఫిక్ మళ్లింపుల విషయంలో అయితే ఇప్పటికే పోలీసు అధికారులు పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇటు వాహనాలు కూడా ముందస్తుగా ప్రత్యామ్నాయ మార్గాలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రధాన ఊరేగింపు మార్గాలను కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇటు బాలాపూర్ నుండి గుర్రం చెరువు ట్యాంక్ కట్టమ్మ మైసమ్మ ఆలయం వద్ద హైదరాబాద్ కమిషన్ పరిధిలో కూడా ప్రవేశించడం జరుగుతుంది. అలాగే సికింద్రాబాద్ నుండి ఊరేగింపు సంగీత్ థియేటర్, మ్యాచ్ ఫ్యాక్టరీ ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఎంజీ రోడ్డు, రాణిగంజ్, కర్బలా మైదాన్, అలాగే సోనాబాయి మసీదు ట్యాంక్ బండ్ గుండా వెళ్తుందని చెప్పేసి ఇటు ఎన్టీఆర్ మార్గు అలాగే పీవీఎన్ఆర్ మార్గు చేరుకుంటుందని చెప్పేసి ఇటు దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే ఈస్ట్ జోన్ ఉప్పల్ ప్రాంతం నుండి కూడా ఊరేగింపుగా ఇటు రామంతపూర్ నుంచి శ్రీరమణ జంక్షన్, ఆరు నెంబర్ జంక్షన్, అలాగే తిలక్ నగర్, శివం రోడ్డు, ఓయూ ఓయూ నుంచి ఎన్సీ విద్యానగర్, టీ జంక్షన్ ఇలా కొన్ని ప్రాంతాల్లో గుండా అయితే వెళ్లే విధంగా అయితే మనకు రూట్ మ్యాప్ లు కూడా క్లియర్ చేశారు. అలాగే చింతలగూడ ఎక్స్ రోడ్ల నుంచి
ఎస్ లహరి, మరోపక్క చూస్తే రేపు కూడా నిమజ్జనాలున్న నేపథ్యంలో ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, ఇప్పటికైతే దాదాపుగా ట్రాఫిక్ ఆంక్షలు మొత్తం కూడా దాదాపుగా హైదరాబాద్ నగరంలో టోటల్ గా జనరల్ ప్రతి చోట కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర, ఎన్టీఆర్ మార్గ్ దగ్గర, నెక్లెస్ రోడ్ దగ్గర, అటు బాలాపూర్ దగ్గర, ఇటు మోజాంజ్ మార్కెట్ దగ్గర చాలా చోట్ల కూడా ఇట్లా నగరంలో ఉన్నటువంటి నిమజ్జన కార్యక్రమాలు ఎక్కడి నుంచి అయితే ఆ మండపాల నుంచి వినాయక విగ్రహాలు తరలిస్తున్నారో, శోభయాత్ర ద్వారా కొనసాగుతాయో ఆ ఆయా ప్రాంతాల దగ్గర ప్రతి చోట కూడా మండపాల దగ్గర ప్రతి ఏరియాల దగ్గర అయితే ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా ఖైరతాబాద్ మహాగణపతి భారీ గణపతి కాబట్టి ముందుగా ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహాన్ని నిమజ్జన కార్యక్రమం చేయాలనే దిశానిర్దేశంతో ఇటు పూర్తిగా ఏర్పాట్లయితే దిగ్విజయంగా చేయడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, ఇటు తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర పూర్తిగా ఖైరతాబాద్ మహాగణపతి రేపు ఉదయం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్పటి నుంచి కూడా నిమజ్జన కార్యక్రమం పూర్తిగా శోభాయాత్రను వెళ్ళేటప్పుడు అలాగే నిమజ్జనం పూర్తయ్యే వరకు కూడా పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలు అనేది నియమించే అవకాశం ఉంది. దాదాపుగా రెండున్నర కిలోమీటర్లు కూడా గణనాథుడి శోభయాత్ర కూడా ఉంటుంది. అలాగే ఇటు ఖైరతాబాద్ సెన్సేషనల్ థియేటర్ నుంచి రాజ్దూత్ హోటల్, అలాగే టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్, అలాగే సెక్రటేరియట్, ఎన్టీఆర్ మార్కు వరకు కూడా ఖైరతాబాద్ గణేష్ శోభయాత్ర ఉంటుంది. అలాగే తదితర ప్రాంతాల నుంచి కూడా చూసుకోవచ్చు, ఇటు కోల్సిటీ నుంచి కావచ్చు, ఎల్బీ నగర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తదితర ప్రాంతాల నుంచి కూడా ఇటు చాలా ఏరియాస్ నుంచి కూడా ఇటు ఎన్టీఆర్ మార్గు, నక్లెస్ రోడ్ గుండా చాలా వరకు కూడా నిమజ్జనాలు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలు కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. ఈ నేపథ్యంలో భారీ పోలీసు బందోబస్తు నడుమ కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి చేసినటువంటి పరిస్థితి. Sunitha.
Right Lahari, thank you.